మా డాడీ ఇది కొనిచ్చాను, నేను కొనుక్కోలేదు.
కొనుక్కోలేదా? హ్మ్. ఏంటది?
ఇది ఏంటంటే చూపిస్తాను. ఇట్లా అంటారు ఇది.
ఏది? మళ్ళీ అను. ఏ
ఇప్పుడు కింద పడిపోతున్నాయి ఇవి.
అవి పాడైపోయినాయా? ఇటు ఇలా ఇవ్వు ఒకసారి, నేను చూస్తా.
చూడు,
చూసిస్తా ఇవ్వా? ఒకసారి ఇప్పుడే ఇచ్చేస్తాను.
మళ్ళీ చూపి నాన్నగా చూడు,
ఆగాగాగాగు మరి చూస్తాను నేను. ఇలా ఉంటుందా అది?
అలా
మళ్ళీ లోపలికెళ్ళిపోయి
అట్లా వస్తాయి.
అలానే ఉంటుందా అది? ఓకే. ఒ- ఒకసారి ఒకసారి ఇలా ఇవ్వు, ఇప్పుడే ఇస్తా. ఇప్పుడే ఇస్తాను. ఇది ఇలా ఉంది. ఇదేంటిది బాల్లా ఉంది, ఒక మూటలాగా ఉంది ఇది.
అరే ఇట్లా పట్టు.
ఆ, ఇలా ప- నేను చూస్తా ఉండు. ఇలా అని ఇలా అనగానే ఇలా వచ్చేస్తున్నాయి. ఓ గాడ్,
అది ఒకటి వచ్చింది.
ఒకసారి ఉండు.
మళ్ళీ
హే, నీ కోడిపిల్ల వచ్చింది. హాయ్ కోడిపిల్ల. Hey hi. వెళ్ళిపోయింది కోడిపిల్ల, కనబడగానే వెళ్ళిపోయింది. ఉండు. ఏ లాక్కూడదు. ఓ గాడ్. హా హా,
Oh God.
కూర్చో, కూర్చుంటే
ఇవి కూర్చుంటే అన్నావు కదా.
ఇ- ఇలాంటివి
ఇట్లా ఉంది ఐస్ క్రీమ్ లాగా. ఇది తీస్తాను గాయ్స్, తీస్తాను గాయ్స్. తీ మమ్మీ,
తీనా? ఇవ్వు ఇవ్వు తీస్తా. ఇది తీసేయాలంట. ఎందుకు కొనుక్కొచ్చుకున్నావు మరి?
తీయాలి.
ఇలా తీయడానికా?
తీ ఇరుకు.
ఏ కాదుమా. ఆ, కోడి కోడి పిల్లలు, కోడి పిల్లలు వచ్చేసాయి.
హలో గాయ్స్,
చూడండి గాయ్స్, చూడండి గాయ్స్, ఇదైతే నా కోడి పిల్ల. చెల్లి ఇందాక వచ్చింది, అదిగో బయట అక్కడ తిరుగుతుంది. చూడు, ఏ దాని గట్టిగా పట్టుకోకు, నా కోడి పిల్లకి ఏమైందంటే చెప్తా.
ఎప్పుడైనా మీరు పెట్స్ ట్రై చేశారా? ఇలాంటి కోడి పిల్లల్ని పెంచుకున్నారా?
అయ్యో
కామెంట్ చేయండి. ఇలాంటి బొమ్మలు కొన్నారా? ఇలాంటి బొమ్మలతో టార్చర్ చేసేసింది మా పాప అయితే. ఇది ఇది నిజానికి ఇది పెద్దవాళ్ళు చూసి ఆడుకోవాలనిపిస్తూ ఉంటుంది.
తల మీద పెట్టుకో,
పాపం కిడ్స్ కదా, వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఇలా ఉంది చూడ్డానికి.
కింద పెట్టుకో, దానికి నొప్పి వస్తుంది.
ఏ దాన్ని అలా టార్చర్ చేయకు.
నా కోడి పిల్లది గాయ్స్, ఇదిగోండి గాయ్స్, మా చెల్లి కోడి పిల్ల అయితే వచ్చేసింది.
చూడండి ఇలా ఉంది.
దొంగ అంటుంది.
ఏ
అబ్బా నా కోడి పిల్ల ఇదిగో, వచ్చేస్తుంది ఇది చెల్లిది.
అది మీ మమ్మీ ఏం కాదు,
నెక్స్ట్ చేసి బ్యూటీ అయ్యో
అదే మీ మమ్మీ కాదు. చూడే ఫస్ట్, అదే మీ మమ్మీ కాదు,
చూడండి గాయ్స్. అబ్బబ్బా పట్టుకో చెల్లి, మొన్న దగ్గర. అబ్బా వద్దు చెల్లి,
అది కూడా మీ మమ్మీ కాదు. చూసారా అందుకే
హాయ్ హాయ్ గైస్, మీరు ఎప్పుడైనా ఇలాంటి బాల్స్ కొన్నారా? స్లైమ్ కాకుండా ఇలాంటి బాల్స్ కొన్నారా? చూసారా, వెళ్ళి మార్నింగ్ కొనుక్కొచ్చుకుంది.
ఇది ఇది తీయాలి, ఇది
ఇది
తీయాలా?
ఇది
తీసేయాలి, పాడు చేసేయాలని ఉంది. హాయ్
అజయ
అజయ్ కాదమ్ముడు, ఎవరో రాలేదు, ఎవరో ఉన్నారు బట్ కామెంట్ చేయలేదు.
రామ్
ఏ నో, ఛీ, ఇలా ఇవ్వు చూపిస్తా.
ఇది తీయమ్మ, ఇది ఇది తీయ, ఇది ఇది
ఇది అది తీయకూడదు, తీస్తే ఇంక నీకు అది ఏం యూజ్ ఉండదు.
ఆరామ్ రఘు
కావాలి.
నెక్స్ట్ చేసి బ్యూటీ.
మీకు కూడా ఈ బాల్ కావాలా చెప్పండి? ఈ బాల్ ఎంతమందికి ఎంతమందికి ఇలాంటి బాల్స్ ఫేవరెట్?
అమ్మ నా మమ్మీ ఇది తీయమ్మా.
ఇవన్నీ వాటర్ బాల్సే కదమ్మా, ఇవి వాటర్ బాల్స్ యాక్చువల్గా ఇవన్నీ.
వాటర్ వచ్చింది దాంట్లో కొంచెం వస్తుంది.
అండ్ ఒక లేయర్ ఉండి ఆ లేయర్
హలో తీస్తాను మమ్మీ. అబ్బా అబ్బా తీయాలమ్మా.
అసలు దాన్ని ఎప్పుడెప్పుడు పాడు చేద్దామా అని ఉన్నావు కదా, ఎందుకు కొనుక్కున్నావు? ఇది ఇలా ఆడుకోవడం కోసమే డిజైన్ చేసి దానిలోంచి వాటిని బయటికి తీసేసి ఆడడానికి కాదు.
కాదు, అట్లానే ఆడాలి.
అలానే ఆడాలంటే మరి బాల్స్ కొనుక్కోవచ్చు కదా విడిగా, ఇదెందుకు?
ఇది
ఇదెందుకు కొన్నావు మరి? ఇటు ఇలా ఇవ్వు. మీ కోడ్లొచ్చేసాయి. కోడి కోడి. కోడి. ఇదెందుకు కొన్నావు? ఇలే హాయ్ గాయ్స్. ఇవి ఇ- ఇలాంటి బాల్స్ ఎప్పుడైనా మీరు ట్రై చేశారా?
ఎందుకన్నా కూతు?
ఇది పెద్దవాళ్ళం మనకే చూస్తే ఆడు కనిపిస్తూ ఉంటది. పాపం పిల్లలు కదండి, వాళ్ళు అడగకుండా ఎందుకుంటారు చెప్పండి. రోడ్ల మీద ఇవి కనిపించగానే పొలమని వెంటపడేస్తారు. సో ఫైనల్గా హాయ్ గాయ్స్.
హాయ్ అండి బెల్ చూసారా అండి గైస్?
మిక్స్ చేసుకుంటున్నాను.
ఇక్కడ నేను ఎందుకుదా
ఇది అయితే ఇలా ఉంటుందన్నమాట.
ఏమంటారు దీన్ని? బాల్ ఏమంటారు? మీకు నీ- నీకు తెలుసా జ్ఞానశ్రీ? ఉమ్. మీకు ఎవరికైనా తెలుసా చూసేవాళ్ళు ఈ బాల్ని ఏమంటారు?
ఇది చాలా చాలా వీడియోస్లో అదే అదే లండన్, ఢిల్లీ అలా వేరే కంట్రీస్లో ఇలా వీడియో తీస్తూ ఉంటారు వీటిని.
ఉమ్. ఉమ్. మ్హూ.
అప్పుడు నాకు అసలు ఇవి మనకి దొరికితే బాగుండేవి,
ఇప్పుడు రా. ఉమ్. అనుకునేదానివా?
అవి అసలు ఎక్కడ దొరుకుతాయి, హైదరాబాద్లో అసలు దొరుకుతాయా లేదా అని అనుకున్నాను.
ఉమ్. ఉమ్.
చూస్తే మార్నింగ్ చెల్లి నాకు తెచ్చేసుకుంది. ఎలా దొరికింది అసలు, ఎక్కడ దొరికింది అనుకున్నా.
మ్హూ. ఎక్కడైనా దొరికేస్తాయి. పాప ఎలా అయినా కనిపెట్టిద్ది బయటికి వెళ్ళినప్పుడు కదా. చూసారా, ఇలా ఆడుకుంటుంటే ఇంకా
వాటర్ పడతాయి గాయస్ కొంచెం.
వాటర్ రావట్లేదు కానీ బట్ you know ఇలా మంచి కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్, కలర్ఫుల్గా ఉన్నాయి. మీకు తెలుసా వీ- వీటిని ఏమంటారు?
అబ్బా రాలిపోయాయి రాలిపోయాయి.
ఓ
అసలు చూడండి గాయస్, ఆ కోడిపిల్ల దాన్ని తింటుంది
హే నిజమే అమ్ములు,
తింటుంది. ఇదిగో ఉంది గాయస్.
ఇవి జస్ట్ మనం బయట కొనే వాటర్ బాల్సే ఫైనల్గా, కాకపోతే ఇదేదో ఇలా డిజైన్ చేశారు అంతే.
అవునా, ఇవి వాటర్ బాల్స్ ఇలా వేసి డిజైన్ చేశారనమాట. ఇక్కడ మళ్ళీ అది బబుల్లో పెట్టినట్టుంది గైస్. ఇది నిజంగా ఇలా వాటర్ బాల్ డైరెక్ట్ చేసినట్లేదు. మరి ఎలా రాలుతున్నాయి? తీసుకో తిను, తినేద్దాం తినేద్దాం.
అయినో ఇదిగోండి కోళ్ళు.
అదిగోండి గైస్, అక్కడ ఇంకోటి ఉంది.
ఉండే ఉండే ఉండే
మన దగ్గర టూ కోడి పిల్లలు ఉన్నాయి. అల్లరంటే అల్లరి. మా చెల్లి అయితే మన దగ్గర పట్టుకొని గట్టిగా పిసికేసిద్ది.
ఏ దానికి పెట్టకలా, అది తినకూడదు ఇది. హే గాయ్స్, ఈ బాల్ ఏమంటారు?
నేను కొనుక్కోవరకైతే కనపడ.
కంట్రోల్ చేయడానికి
అప్పుడు నేనైతే డాడీ కావాలి కావాలి అని గోల.
గోలా? ఎందుకు గోల్ చేసావు?
ఎందుకంటే డా ఇక్కడ కోడి పిల్లలు కనపడతాయని ఆ డాడీ కావాలి కావాలి కోడి పిల్లలు అని గోల.
అప్పుడు ఏం చేశారు? కొనిచ్చారా? ఎన్ని కోడి పిల్లలు?
అక్కది నాది అవి టు
ఉమ్, ఉమ్, టూ టూనా? టూ కోడి పిల్లలు. వాటికి ఏం పెడుతున్నావు?
దానికి
ఏం ఫుడ్ పెడుతున్నావు?
అంటే
రైసా?
ఇంకా ఒకటి
ఓకే.
వాటర్ మెలన్ కూడా పెట్టుకున్నాను.
చూడండి గాయస్, ఇది ఊడిపోకుండా ఉండడానికి బాలే కవర్ వేస్తారు. కవర్ కాదు, కవర్ చేశారు ఇక్కడ ఇదేసి.
హ్మ్. హుహు. అవును. ఇదేదో వేసి కవర్ చేశారు. ఇది అస్సలు ఊడకుండా. ఎందుకంటే పిల్లల దగ్గర త్వరగానే ఊడిపోద్ది కాబట్టి ఊడిపోకుండా ఉండేలాగా దీన్ని కవర్ చేశారనమాట ఫైనల్లీ.
చూడండి గాయస్, ఒక డౌట్ ఉంది ఇక్కడైతే.
హ్మ్.
ఇవి రాలిపోతున్నాయి వాటర్ బాల్స్ లాగా. చూడండి ఇలా రాలిపోతున్నాయి.
అసలు అసలు
కానీ
హ్మ్.
అసలు డాడీ ఎందుకున్నారు అది? అది నేను అడగలేదు.
నువ్వు అడిగావు కదా గోల్ చేసి. చూడండి ఇక్కడ ఒకసారి నొక్కి చూస్తాం. ఇక్కడ నొక్కితే ఏదో బబుల్లో ఉన్నట్టు, ఇది నిజమైన వాటర్ బాల్స్ వచ్చిన వచ్చినట్లేదు ఏదో.
దీనికి కూడా ఒక ప్రొటెక్షన్ ఉంది సంథింగ్ ఏదో. లేకపోతే అవి ఉ బయటకొచ్చేస్తాయి కదా!
అవును, దానికి కూడా ఏదో ప్రొటెక్షన్ ఉంది.
అందుకని వాటికి కూడా ఒక బాల్ లాంటి ప్రొటెక్షన్ ఇచ్చారు.
మరి అవి రాలిపోతున్నాయి, నాకు అదే డౌట్ వచ్చింది.
ఫైనల్‌గా వీటిని ఏం క ఏం పిలుస్తారు అనేది ఇప్పుడు నాకు తెలియాలి. బాల్‌ని ఏం పిలుస్తారు? ఎవరికైనా తెలుసా? ఈ కోడి పిల్లని ఏమన్నా చేస్తారు? కోడిపిల్ల ఇదిగోండి. చూసారా మా పాప దగ్గర ఎలా బొబ్బుందో కోడిపిల్ల?
పొడిచిద్దేసిద్ది. చూడండి గైస్, నా కోడిపిల్ల అయితే, నా కోడిపిల్ల నేమైతే స్వీటీ. దీని పేరే మా చెల్లి కోడిపిల్ల, ఇది నేమ్ చిట్టి అని పెట్టుకుంది.
చిట్టి చిట్టి ఏ కలర్ స్వీటీ
కోడిపిల్ల ఇది.
స్వీటీ అత్త చేకే స్వీటీ చేకు స్వీటీ లే
అమ్మో కొరికేస్తుంది నా చేయిని.
రక్తం వచ్చిందండి గాయస్ కొడితే తెలీదా అండి గాయస్.
ఏ స్లో.
ఇది అయితే ఇట్లా పెట్టేస్తే ఫామ్ వెళ్ళిపోతుంది ఇట్లా అంట.
ఉండు, దీన్ని భయపెడదాం.
ఏ
దోమని తినడానికి ఇప్పుడు అదంతా.
ఓకే.
చూడండి గైస్,
అమ్మో! నీ డాగ్‌ని అని కోడిపిల్లని టైగర్‌తో కరిపించేస్తాను కోడిపిల్లని. ఏది నీ కోడిపిల్ల ఇక్కడ పెట్టు. ఈ రెండు ఫ్రెండ్స్ అవుతాయో లేదో చూద్దాం.
చిక్కు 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 చిక్కు. ఇదిగో ఇక్కడికి వచ్చింది స్వీట్.
సరే ఇంకా బాయ్ చెప్పేసేయండి అమ్మా.
ఎంతమంది కామెంట్ చేశారు అసలు? కామెంటే చదవలేదు.
కామెంట్ చేయలేదు ఎవరు. హే, ఆ టైగర్ని
చూడండి గైస్, రాలిపోయింది.
నాకు ఇవ్వు.
టైగర్, ఏయ్, ఎందుకు టైగర్ని కొడుతున్నావు?
చూడండి గైస్, ఇవైతే వాటర్ బాల్స్ అన్నమాట. పెట్టారు, ఏంటో కవరింగ్ చేశారు ఇక్కడ. చూడండి వచ్చేటప్పుడు ఇదిగోండి చూడు, టచ్ చేస్తేనే అర్థమైపోతుంది అనమాట. డైరెక్ట్గా మనం పట్టుకున్నా ఇది రావట్లేదు. సేమ్ ఇలాగా ఇలా అంటే దీంట్లో ఇది ఉంది అనుకో, ఇలా రా ఇలా పడిపోతాయి కదా.
ఈ బాల్ని ఏమని పిలుస్తారు? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
మాకు కూడా తెలియదు గైస్,
మాకు కూడా తెలియదు, కాకపోతే వీడియోస్లో అక్కడ ఇక్కడ చూసి ఇది కొనుక్కోవాలని డిసైడ్ అయిందనమాట.
డిసైడ్ కాదు.
my క్యూట్ చామి, ఈ చామి ఇదిగోండి ఎంత రౌడీయిజం చేస్తుందో, టైగర్ని తీసుకొచ్చింది.
చూడండి గైస్, మా కోడి పిల్లలు రెండు ఉన్నాయి. వాటి వాటితో చాలా బాగా ఆడుకుంటున్నాం. క్యూట్ క్యూట్ ఉంటాయి.
ఇదిగో తిను.
వీసి కొట్టలేదని చూడలేదు. కలర్ మారిందేంటి?
ఏంటి
ఇక్కడ కలర్ మారింది. చేసినప్పుడు మళ్ళీ కలర్ మారుతుంది గాయస్,
మళ్ళీ అట్లే అమ్మా.
కలర్ మారుతున్నాయి. అండ్ స్కూల్కి అందరి పిల్లలు వచ్చారు వెళ్ళిపోయారు, వచ్చారు వెళ్ళిపోయారు. లోపలికి ఎలా వెళ్తున్నాయో గాయస్ చూడడానికి.
ఎందుకు అరుస్తున్నావు?
వాటర్ వాటర్ వచ్చేసింది.
Slow slow. ఏయ్ చి.
నేను ఊరికేస్తా అంటున్నా. నాకు కావాలి. ఇస్తాను. నాకు కావాలి, చూపిస్తానంటే.
నిన్ను అసలు కొడతా ఉండు. ఆ మా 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 ఆ మా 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 ఆ మా ఆ మా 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 ఆ మా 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 ఆ మా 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 నాకు ఇవ్వు, లేకపోతే కొరకేస్తా. అమ్మా నా కన్ను పీకేసింది హిమశ్రీ. ఒక్క కన్నే ఉంది నాకు ఇప్పుడు. ఈ ఒక్క కన్నుతో నేను ఎలా వేటాడాలి?
ఏంది టైగర్‌ని పెంచుకుంటున్నావా? ఏమ్మా? అమ్మో! టైగర్‌ని పెంచుకుంటున్నావా తల్లి? ఎలా? చాలా డేంజర్ అమ్మా అది, దాన్ని పెంచుకోకూడదు.
గాయస్ నిజంగా బయట అయితే కొంతమంది టైగర్స్ ని పెంచుకుంటారు కదా,
హ్మ్.
అవైనా టైగర్స్ వాళ్ళని ఏమనరు. చూడండి ఇక్కడైతే ఒక బబ్ ఒకటి ఒక ఒక బాల్ వెళ్ళిపోయినప్పుడు అయితే కలర్ మారుతుంది. ఇక్కడ చూడండి కలర్స్ మారుతున్నాయి కదా.
ఏం కలర్ వాడతారు?
హ్మ్.
తినిద్దంట గాయస్. ఇందాక ఏం చెప్పా, ఇదిగో కోడి పిల్లలు రెండు వచ్చేసాయి, వెళ్ళిపోయాను చేసే పనికి.
సరే. సే బాయ్ పాపా. Bye bye.
ఎందుకు కొడసేపు కొడసేపు
Thanks for watching. కొద్దిసేపా?
ప్లీజ్ మమ్మీ కొడసేపు ఆడుకుంటాం.
సరే బాయ్ చెప్పేసేయండి ఇంకా. ఇంకా కాసేపా?
చీకటి దాకా
అమ్మో!
ఆ చీకటి తొమ్మిది ఒకటి.
సరే అది ఒకసారి సరే అది ఒకసారి అప్పుడు తీసి చీకటి అది ఊడిపోయింది అనుకో, ఇలా పైకి వెళ్ళి కిందకు వచ్చి పప్ప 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 అంటాయి.
పేకలు అంతే.
ఒకసారి ఇవ్వు. ఏ ఇవ్వమన్నా కదా.
అయ్యో క్యాట్ ఉంది. చూడండి క్యాట్. మా డాడీ కొనిచ్చారు క్యాట్ బయట షాప్లో.
భయ్యా షాపా? భయ్యా ఎవరు?
భయ్యా అంటే నాకు తెలీదు.
హ్మ్.
భయ్యా అంటే అన్నయ్య.
ఏదో ఒకసారి ఇవ్వు ఇప్పుడేస్తా.
తమిళ.